ఈ ఊళ్ళో ఉన్నాడు రా బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
క్లాస్ టీజ్ వినాయకుడు అంటే ఈయన.
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
నాకు తెలిసి ఇలాంటి వినాయకుడు మన విగ్రహాలు ఎప్పుడు పెట్టింది
అసలు ఆ కలర్ మన వాళ్ళు ఒప్పుకోరులే.
ఒప్పుకోరు. రా రా. బాగున్నాయి కానీ బాల వినాయకులు ఇవన్నీ ఫైవ్ ఫీట్స్.
మీకేం పని లేదా?
ఐదు ఏడు మనం పెడితే మన ఏరియాలో ఆ మాత్రం ఉండాలి, టాప్ తగలాలి.
What vision, what thought. పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం.
అట్రాక్టివ్గా ఉంది చూసావా?
వాడు ఈ రాఖీ పండగ మనిషిరా.
నువ్వు రాఖీ పండగ అయితే నాకేంటి, జెండా పండగ అయితే నాకేంటి?
తలకట్టు కూడా బాగా వచ్చింది. చిన్న బొమ్మ దీంట్లో కానీ చిన్న బొమ్మ, ఇది కానీ బాగుంది, ఇది కానీ ఈ ఫీట్ లో ఉంటే బాగుంటుంది ఇంకా.
ఇది కూడా
Already booked. మన ఆత్మకూరులో ఎంత విగ్రహం పెట్టేవాళ్ళు ఎవరయ్యో.
ఆత్మకూరు చుట్టుపక్కల పల్లెటూరులో ఏంటి ఈ నంది ముందు కామన్ అయిపోయింది ఇప్పుడు. అదే
ఇప్పుడు ఈ నంది మీద అందరూ. అవును. కెత్నా స్వీటే కెత్నా రేటే తీస్ హజార్.
ఓకే
పెద్దది, భారీ భారీ వినాయకుడు.
షూటింగ్ బరా షూటింగ్
సరుకో భాయ్, ఆవో ఆవో. ఇదైతే మన ఏరియాలో పెట్టడానికి వర్తబుల్లే కానీ చాలా పెద్ద వినాయకుడు, చాలా పెద్ద వినాయకుడు, పెద్ద వినాయకుడు. ఇంత వినాయకుడు అంటే మన
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వినాయకుడు
ఈదులో తరిమేస్తారు.
అరే ఓ పని చేయి అయితే నువ్వు దెంగి.
దా. ఇవన్నీ ఒకే సెట్ చేస్తున్నారు వీళ్ళు, కొత్త మోడల్స్ లేవు వీళ్ళ దగ్గర, ఒకే సెట్ మోడల్స్.
రిపీటెడ్ వాళ్ళే వస్తే అయ్యే మోడల్స్ వస్తాయి.
ఒకే సెట్ మోడల్స్ చేస్తున్నారు.
మనుషులు మారుస్తే మోడల్ కూడా మారుతాయి.
पेपर वाला
ఇది కూడా బాగుంది.
పేపర్ ఆహా, నాకు వీడియో బంద్
वीडियो बना के क्या करते हो?
క్యా కర్తే పోస్ట్ కర్తే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మంచిగా ఉన్నాయి, టీవీ में వేస్తా.
टीवी में भेजता। हाँ ठीक है।
कितना एक पीस है ये? एक पीस है।
चालीस हजार।
अंदर आओ, अंदर आओ। तुम्हारा नाम क्या?
चालीस। जमुना राठौड़।
जमुना राठौड़। अच्छा डिजाइन है।
अच्छा डिजाइन है ना।
कितना है बम्मा?
गणपति है ये चालीस हजार में होगा, ठीक है ना।
हाँ
पचास हजार इसको बोला, चालीस हजार में ये बुक हो गया पूरा।
हम्म ठीक है, ठीक।
और दूसरा ऐसा बनाना है तो तीस पर पाँच में बना देता, ठीक है।
हम्म तीन पर पाँच, तीस पर पाँच।
हाँ तीस पर पाँच, हाँ
कितना फीट है?
ग्यारह।
ग्यारह। अच्छा,
और वो बारह फीट है पास में, वो वाला बारह फीट का है।
ये अच्छा करना, ये अच्छे डिजाइन करना, तुम अच्छे डिजाइन करे, सुपर है।
अच्छा नहीं लग रहा है वो, अच्छा लगता नहीं लगता ऐसा बोला, देखो नहीं तोड़ता वो।
एक ही पीस है, एक ही मॉडल, एक ही पीस है,
ये देखो ना सभी मॉडल है ना, अलग अलग कलर का है, लेकिन वो ऐसा वेराइटी एक ही बनाया।
एक ही बना है।
हाँ ये
ठीक है,
వాడు తాగితే ఆయనకి తెలుగువే అర్థం కాదు, ఇక ఆమె రష్యన్లో చెప్తే వాడు అర్థం చేసుకుంటాడు.
अंदर आओ।
ఏదో ఎక్కిచ్చే కలర్ అలాగే
ये కలర్ అలాగే కావు
एक सभी एक ही है पूरा, एक ही मॉडल है पूरा।
కదే. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా ఫినిషింగ్ లేదు, అప్పుడే బొమ్మ కూడా బుక్ చేసేస్తున్నారు.
फिनिशिंग अच्छा है एक बार।
ఫినిషింగ్ దేనా
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
బుక్ అయిపోయినా చూసారా, ఇట్లాంటి అన్ని బుక్ అయిపోయి ఉన్నాయి అన్ని. ఇది కూడా బుక్ అయిపోయింది, అన్ని బుక్, అన్ని బుక్ అయిపోయాయి. దాన్ని కొంచెం జూమ్ చేయండి, అదేదో కొంచెం బాగున్నట్టుంది.
ग्यारह फीट का पच्चीस हजार में आ रहा है, ठीक है।
ఏవి వస్తుంది గ్యారह ఫీట్ ఇచ్చే
అచ్చా,
हाँ ग्यारह फीट है भी
ग्यारह फीट है। कितना है इसका फिनिशिंग देता नहीं तुम्हें फिनिशिंग?
अभी आता।
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
अच्छा
कलर अच्छा नहीं
अच्छा अच्छा,
है,
उसका, देखो कल्लू और वो जो उसका जैसा आता।
तो देखना।
సేమ్ वैसा चाहती है।
हाँ और उसको भी टीवी में लो, वो भी है ना चैनल का आदमी है, टीवी में नहीं ला।
ఇక్కడ చూసుకున్నట్టయితే మూడు తలకాయలు కాదు కానీ వినాయకుడు.
నాకు ఒక గన్ను ఇస్తారా?
ఇది బాగా వర్తబుల్. మన ఏరియాకి కావాల్సిన వినాయకుడు ఇక్కడ ఉన్నాడు. ఇది బొమ్మ చిన్నదైనా ఉండాలి, మోడల్ బాగుండాలి. మనకి మనకు కావాల్సింది ఏంటి? మోడల్ అంతే. బొమ్మ చిన్నగానే ఉండాలి, మనకి మోడల్ వేరే. ఇది ఒకసారి కవర్ చేయించలే, ఇది ఒక్కడ బాగుంది.
Control, control Uday.
రారా అట్లా ముందుకు రా. ఇది కూడా ఇది ఆల్రెడీ బుక్.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇక్కడికి ఏం చేస్తున్నారంటే ఇక్కడ రంగు లేకుండా తలుగులు కొట్టేస్తున్నారు. ప్లస్ పాయింట్ అది. అలా చేయకూడదు, అసలు
అదే షో ప్లస్ పాయింట్ అండ్ షో అది అలా చేయకూడదు అంటే.
అలా చేయకూడదు. అలా చేశారంటే ఏంటంటే డిజైన్ నచ్చుతుంది అనమాట. ఇప్పుడు ఇలా కట్టారు, దీనికి ఏదైనా డిజైన్ కొట్టారు అనుకో బాగుంటుంది. వీళ్ళు తలుగులు పూసేస్తున్నారు వీటన్నిటికీ, గోల్డ్ తలుగులు సెట్ అవ్వదు అది. ఇది కూడా బాగానే ఉంది. అదే బుక్ అయితే ఇక్కడ బాగానే ఉంది, కానీ బుక్
अच्छा, ठीक है।
ఇట్లా రా, ఇంకో వినాయకుని చూపిస్తా ఇట్లా రా.
ఉమ్.
అంటే ఇక్కడ కూడా ఇంకా నెక్స్ట్.